నెల్లూరు జిల్లా సైదాపురం మండలం దళిత యువకులపై పోలీసుల అక్రమ కేసులు, మైనింగ్ మాఫియా మద్దతుతో జరిగే ఎస్ఐ వ్యవహారం స్థానికులు, బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైదాపురం అరుంధతి వాడి తాటి మురళి చెబుతున్నది, మేము దేవరతిప్ప వద్ద రాళ్ళు ఏరుకుంటున్నాం, కానీ పెద్ద యంత్రాలు, టిప్పర్లు క్షేత్రంలో ఉండగా మాపై ఎఫ్ఐఆర్లు పెట్టారు. ఉద్యోగాలు దొరకక ఊర్లో కూడా బ్రతకడం కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో నక్కబోయిన శివ, నక్కబోయిన గంగాధర్ వంటి యువకులపై కూడా 329, 3, 324 4 సెక్షన్లతో కేసులు నమోదయ్యాయని బాధితులు చెబుతున్నారు. ఆ కేసుల వల్ల వారి చదువు, భవిష్యత్తు, కుటుంబ జీవితం నాశనం అవుతుంది. తాజా సమాచారం ప్రకారం గత 14 నెలల్లో సుమారు 50కి పైగా ఎఫ్ఐఆర్లు దళితులపై నమోదయ్యాయి. ఫిర్యాదుదారులు అక్కడ లేరు, రెవెన్యూ అధికారులు మాకు తెలియదు, ఎస్ఐ ఒత్తిడి అని చెబుతున్నారు. స్థానికులు, బాధితులు ఎస్ఐ అక్రమంగా మైనింగ్ మాఫియాతో సహకరిస్తున్నారా ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఘటనల వల్ల స్థానికులకు న్యాయం లేకుండా నిరపరాధులు అనర్హులు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాటి మురళి, నాకు భార్య బిడ్డలకు బ్రతకడం కష్టం, ఈ ఎఫ్ఐఆర్లు తీసేయకపోతే చావే దారి. నక్కబోయిన శివ పొలం వద్ద జనాలు గుమ్మికూడి ఉన్నారని చూసేందుకు వెళ్ళా, ఏ తప్పు చేయలేదు, అయినా నాపై కఠినమైన ఎఫ్ఐఆర్. నక్కబోయిన గంగాధర్ కూడా ఈ సమస్యలను వ్యక్తం చేస్తున్నారు. ప్రజల్లో భయాందోళన పెరిగింది. యువకుల భవిష్యత్తుపై పెద్ద ముప్పు ఏర్పడింది. ప్రభుత్వం, స్థానిక పోలీసు అధికారులు, మానవ హక్కుల సంఘాలు ఈ పరిస్థితిపై దృష్టి సారించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. సైదాపురం పోలీస్ స్టేషన్లో దళితులపై అత్యధిక ఎఫ్ఐఆర్లు నమోదవడం రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. స్థానికులు, బాధితులు, సివిల్ సంఘాలు పెద్ద ఉద్యమాన్ని సిద్ధమవుతున్నారని సమాచారం.
టైం వస్తుంది, అప్పుడు మాట్లాడతా నీతో, ఇబ్బంది ఏం లేదు.
అట్టేలా సార్, ఇప్పుడు ఏం మేము దొంగతనం చేస్తాం?
నీతో మాట్లాడలేదు కదా,
ఇప్పుడు ఏం మాట్లాడండి సార్, మాట్లాడితే ఏమవుతుంది?
మరి నీతోటి మాట్లాడాల్సిన అవసరం నాకేందయ్యా?
అయితే ఇంక నేను నీతో నేను మాట్లాడానా?
నీతోటి మాట్లాడాల్సిన అవసరం నాకేంది? మరి నీకేంది?
నీతో మాట్లాడాను నేను, నీతో నేను మాట్లాడాలా?
నేనేమన్నా నీతో మాట్లాడానా?
నీతో మాట్లాడాలా నేను?
మరి వచ్చింది మరి ఎవరికి చెప్పుకున్నావు నువ్వు?
నీతో నేనేం మాట్లాడాలా? చెప్పుకుంటున్నా నా బాధ. గొడవ సార్, వాళ్ళు మమ్మల్ని మానసికంగా హింసిస్తున్నారు వాళ్ళు, మానసికంగా హింసిస్తున్నారు వాళ్ళు.
నీతో మాట్లాడానా నేను? పక్క పడదా?
ఎవరో బయట ఊరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, లోకల్ ఉన్నవాళ్ళు మేము.
నేను అడిగింది.
సైదాపురం గ్రామం, సైదాపురం అరుంధతి వరకు కులం చెందిన వాడిని. సైదాపురం గ్రామంలో దేవరతిప్ప అనే కొండ మీద ఎంతోమంది జేసీబీలు మిషన్లు పెట్టి రాయి తీస్తుంటే ఎస్ఐ గారు వాళ్ళని స్పందించక కూలి పనులు చేసుకుంటే మా మీద కేసు పెట్టి స్టేషన్ దగ్గరకు రమ్మని కేసు పెట్టాడు. అదేమనంటే కేసు ఫైల్ కాదన్నారు. ఆ అవమానం భరించుకోలేక నేను, నా భార్య పిల్లలు అనేవాళ్ళు గూడూరు గ్రామానికి బాడుగింట్లో ఉంటున్నాము. ఈ బాడుగింట్లో బాడు కట్టుకోలేక ఎన్ని రోజుల నుంచి ఇంటికాడ ఉంటున్నాము.
ఏదైనా కంపెనీలకు జాయిన్ అవుదామన్నా కూడా ఎక్కడ కంపెనీలోకి వెళ్ళినా కూడా ఏ కంపెనీలో సార్ వాళ్ళు ఉండి ఎన్ఓసి సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఈ ఎన్ఓసి సర్టిఫికేట్ కోసం పోతే ఎస్ఐ గారు నీ మీద కేసు ఉందని చెప్పారు. అదేం సార్ ఆ రోజు కేసు లేదుగా అన్నారు కదా సార్ అంటే, ఏమో నీ మీద కేసు ఉందన్నారు. ఎలాగైనా సరే ఎస్ఐ గారికి ఆ రోజు కూడా చెప్పాము, సార్ ఏదో ఒక న్యాయం చేయండి సార్, మేము కంపెనీకి వెళ్ళాలి, కేసు లేకుండా ఎట్లా న్యాయం చేయండి అంటే చేస్తామని చెప్పినాడు. ఈ రోజుకి ఎస్ఐ గారు మా మీద ఏ కేసు చెల్లించకపోవడం వల్ల నేను కానీ మా భార్య పిల్లల్ని బతకడానికి కూడా కష్టంగా ఉంది. అది ఎవరైనా సరే న్యాయ పోలీస్ అధికారులు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.